ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక, రైతాంగ, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 16న జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బి తులసీదాస్ పిలుపునిచ్చారు. స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో తులసీదాస్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలపై భారాలు వేస్తూ కార్పొరేటర్లకు రాయితీలు ఇస్తున్నాయని విమర్శించారు. ప్రజాధనంతో నిర్మించిన రైల్వే, టెలికాం, పోస్టల్, ఇన్సూరెన్స్, బ్యాంకులు, ఆయిల్ సెక్టార్, విద్యుత్, రోడ్లు, పోర్టులు మొదలగు ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్లకు దారాదత్తం చేస్తున్నారని విమర్శించారు. బీజేపీ ప్రభుత్వం ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేయకుండా రాష్ట్రానికి తీవ్ర ద్రోహం చేసిందని ఆరోపించారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు మాట్లాడుతూ జీడికి గిట్టుబాటు ధర ఇవ్వాలని, కోడి రామ్మూర్తి స్టేడియం నిర్మాణం వెంటనే చేపట్టాలని, రిమ్స్ హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా ప్రమోట్ చేయాలని, వంశధార కాలువ మరమ్మతులు చేసి ఇచ్చాపురం వరకు నీరివ్వాలని, నిర్వాసితులకు 2013 భూసేకరణ చట్టం అమలు చేయాలని డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో సిపిఎం నాయకులు JC Mahajalam, N Shanmukharao, K Nagamani, P Tejeswararao, Polaki Prasad తదితరులు ప్రసంగించారు.
రంగం చాలా ఇబ్బందుల మధ్య ఉంది. రైతాంగం సమస్యలు, సంక్షోభం ఇంకా ఎక్కువ అవుతూనే ఉన్న పరిస్థితి. మరోవైపు నిరుద్యోగం విలయతాండవం చేస్తుంది. ప్రజల కొనుగోలు శక్తి లేక అల్లాడిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ విధానాలకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 16న నిరసన కార్యక్రమాలకి ఎస్కేఎం, ట్రేడ్ యూనియన్లు పిలిపించాయి. ఆ పిలుపులో భాగంగా ఈ జిల్లాలో చేపట్టేటటువంటి కార్యక్రమాల్లో మన పార్టీ కార్యకర్తలు చురుకైనటువంటి పాత్ర నిర్వహించాలి. ఆ నిరసనోద్యమంలో పూర్తి స్థాయిలో భాగస్వామ్యం కావాలని కోరుతున్నాను.